హలో ఎవ్రీవన్, ఈ స్వీట్ పేరు ఏదో చెప్పండి మీరు ఒక్కసారి, లాస్ట్లో చెప్తాను. ఫస్ట్ చూపించిన దాని పేరు మాత్రం లాస్ట్లో రివీల్ చేస్తాను. సో ఇప్పుడు వచ్చేసి బాండెల్ ఉంది కదా, ఆ బాండెల్ ఒకటి కొంచెం వెడల్పుగా ఉన్నది తీసేసుకొని అందులో కొంచెం సాల్ట్ ఉంటుంది కదా, నేను ఎప్పుడు ఇదే సాల్ట్ యూజ్ చేస్తాను. కొంచెం ఇట్లా స్ప్రెడ్ చేసేసుకొని కొంచెం ప్రీ హీట్ చేసుకొని పెట్టుకోండి. నేనైతే ఓవెన్లో ఏం చేయట్లేదు, ఇన్స్టెంట్గా మామూలుగా ఫాస్ట్గా అయిపోతుంది కదా. సో అందుకని చెప్పేసి ఒక 5 మినిట్స్లో అయిపోయేలాగాని మిక్సీలో వేసేసి చేస్తున్నానండి. ఇది వచ్చేసి ఎగ్లెస్. సో కొంచెం షుగర్ వచ్చేసి షుగర్ పౌడర్ లాగా చేసుకుని అందులోనే కొంచెం కర్డ్, కొంచెం ఫ్రీడమ్ అదే రిఫైన్డ్, ఎనీ రిఫైన్డ్ ఆయిల్ అండి, కొంచెం సన్ఫ్లవర్ ఆయిల్ నేను కొంచెం వేసాను, ఎక్కువ ఏం వేయలేదు. సో అది కొంచెం బేకింగ్ పౌడర్ అండ్ కొంచెం బేకింగ్ సోడా, కొంచెం మిల్క్, అవన్నీ కొంచెం వెనిలా ఎసెన్స్ కూడా అండి. అవన్నీ యాడ్ చేసేసి మిక్సీలో బాగా గ్రైండ్ చేసేసేయండి. కొంచెం క్రీమీ టెక్స్చర్ లాగా వచ్చేస్తుంది. బాగా కొంచెం సాఫ్ట్గా మెత్తగా అయిపోయేంత వరకు మిక్సీ పట్టుకోండి. ఆలోపు కొంచెం బటర్ పేపర్ అక్కడ కట్ చేసేసుకొని కొంచెం గీ అప్లై చేసుకొని దానికి పక్కన పెట్టుకోండి, మనము దాంట్లో మౌల్డ్ ఇది చేసుకోవడానికి అని చెప్పి. సో ఈ లోపు కొంచెం మనం గ్రైండ్ చేసుకున్నదంతా కూడాను పక్కన పెట్టుకొని దాంట్లో కొంచెం మన మైదా ఉంటుంది కదండి, ఆ మైదా వేసుకొని కొంచెం ఉండలేకోకుండా అసలు ఎక్కడ కూడా పౌడర్ అనేది కనిపించకుండా కొంచెం బాగా మిక్స్ చేస్తూ కలిపేసుకొని బ్యాటర్ లాగా అయితే తయారు చేసేసుకోవచ్చండి. కొంచెం రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా ఉంటే చాలు. ఇది బేసిక్ కేకే. యాక్చువల్గా అయితే ఫస్ట్ చేసామండి, ఫస్ట్ అటెంప్ట్ వచ్చేసి ఫెయిల్ అయిపోయింది. సో మీకు ఫస్ట్ చూపించిన దాన్ని ఒక పిక్చర్ యాడ్ చేశాను కదా, అది వచ్చేసి ఆ కేక్ సరిగా రాలేదు. సో సెకండ్ టైం ఇది అటెంప్ట్ చేసినప్పుడు సెకండ్ టైం పర్ఫెక్ట్గా వచ్చింది కేక్. ఎందుకు రాలేదు అని అంటే గన షుగర్ వచ్చేసి మేము పౌడర్ లాగా చేయకుండా ఫస్ట్ డైరెక్ట్గానే అన్నీ ఒకటేసారి యాడ్ చేసి చేసేసాము. సో దానివల్ల అది సరిగా రాలేదు. సో ఇలా మీకు కూడా చాలా రోజులు అంటే నేను చాలా రోజులు అయిపోయింది కేక్స్ చేసి, మీకు కూడా ఇలా చాలా గ్యాప్ వచ్చిన తర్వాత ఇలా ఎవరికైనా మీకు కూడా ఇలా జరిగిందా ఇన్సిడెంట్, ఎవరైనా ఉంటే షేర్ చేసుకోండి. నా సెకండ్ అటెంప్ట్లో మాత్రం మంచిగా కేక్ అయితే వచ్చిందండి. ఇప్పుడు చూసారు కదా, బ్యాట్ మొత్తం రెడీ అయిపోయింది. అందులో కొంచెం మైదా వేసుకొని కొంచెం థిక్గా మన రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కొంచెం బాగా స్పూన్తోనే నేను జస్ట్ నార్మల్ బేసిక్ కేక్స్ ఎట్లా చేస్తారో అలాగే చేసేసానండి. సో ఉండలు లేకోకుండా మనము ఏదైనా సరే అండి, ఉండలు లేకోకుండా కొంచెం బాగా మిక్స్ చేసుకుంటే చాలు, మీకు పర్ఫెక్ట్గా ఫ్లఫీగా వస్తుంది.
ఫస్ట్ ఇది అంటే నేను Cake చేసి చాలా రోజులు అయిపోయింది. యాక్చువల్లీ నేనే తినేది Cake, ఇంట్లో ఎవరు తినరు. నాకు తినాలి అనిపిస్తుంది. బయటేమో నాకు పేస్ట్రీస్ అయితే ఇష్టం ఉండదండి, నార్మల్ కేక్సే ఇష్టము. పేస్ట్రీ కేక్స్ ఎందుకో నాకు అస్సలు కూల్ Cake కానీ అవి ఎందుకో నాకు ఇష్టపడను, నాకు అస్సలు నచ్చదు. నాకు మామూలుగా స్పాంజ్ కేక్స్ ఇలాంటి కేక్స్ అంటేనే ఇష్టం. అందుకని చెప్పి అవి ఇప్పుడు ఎవరు పెద్దగా ఉండట్లేదు కదా, సరే ఇదైతే ఈజీ కదా, అందులోనూ ఆర్డర్ చేసుకుంటూ ఉంటే చాలా టైం పడుతుంది, ప్లస్ వెరీ ఎక్స్పెన్సివ్ అయిపోయింది. నాకు దానికోసం ఎందుకులే అని చెప్పేసి ఇలా ఇంట్లోనే ఒక చిన్న కప్ తోటి బేసిక్ Cake చేసేసుకుంటే చాలన్నట్టు నా కోసమే కదా అని ఇంట్లో ట్రై చేశాను చాలా రోజుల తర్వాత. అది ఫస్ట్ టైం కాదు, సెకండ్ అటెంప్ట్లో సక్సెస్ అయింది. అంతే డిఫరెన్స్. అంతే అంటే ఏదైనా వంటలు కూడా గ్యాప్ వస్తే అలాగే ఉంటుంది. సో ఇప్పుడంతా కలిపేసుకున్నారు కదా, అది మౌల్డ్లో వేసేటప్పుడు ఎక్కడో వీడియో మర్చిపోయానండి. సో కొంచెం అంత మౌల్డ్లో వేసేసుకుని కొంచెం ట్యాప్ చేసుకోండి కిందకు. సో తర్వాత ఇక్కడ ప్రీ హీట్ ఆల్రెడీ నేను చేశాను కదా, అందులోనే ఇది పెట్టేసి ఒక 30, నాకు ఆల్మోస్ట్ ఒక 30 మినిట్స్ పట్టిందండి. కానీ మధ్యలో ఒక్కసారి ఎందుకు నాకు డౌట్ వచ్చి ఒక 25 మినిట్స్ మధ్యలో ఒక్కసారి వచ్చి చూశాను. అంటే కొంచెం మంచిగా స్మెల్, అంటే Cake మనకి బేక్ అయితే స్మెల్ ఎలా వస్తుందో అలా వస్తూ ఉండింది. సో ఏమన్నా మాడుతుందేమో అని ఆ ఫీలింగ్ అనిపించి నేను ఒక్కసారి చూద్దామని ఒక్కసారి వెళ్ళి చూశాను. చూస్తే కొంచెం అంటే అంత ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. కానీ టూత్ పిక్తో నేను ఒక్కసారి అలా అనగానే కొంచెం ఒక్క ప్లేస్లో మాత్రమే ఒక్క కొంచెం వెట్గా అనిపించి అందుకని చెప్పి మళ్ళీ ఒక 5 మినిట్స్ పెట్టాను. సో తర్వాత ఒక 5 మినిట్స్ పెట్టి పక్కన పెట్టేసానండి. దాన్ని తీసేసి పక్కన పెట్టుకోవాలి, అలాగే దాంట్లో ఉంచకండి. మళ్ళీ ఉంచితే సరిగా అంటే అది కింద స్టిక్ ఆన్ అయి ఉంటుంది కదా, అది మామూలు కింద పక్కకు రాదు. సో అందుకని చెప్పేసి ఇదిగోండి చూసారు కదా, మళ్ళీ ఒక 5 మినిట్స్ తర్వాత పెట్టినది ఇది. సో కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చిందండి, చాలా సెకండ్ అటెంప్ట్లో. కానీ ఏదో అంటారు కదా, తినాలి అనిపించింది అంటే దాన్ని ఖచ్చితంగా చేసే డెడికేషన్ ఉంటుంది చూసారా, ఆ ఫీలే డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకు రాదు అన్న సంకల్పం కూడా ఉంటారు కదా. సో ఏదైనా అంతే అండి, ఈవెన్ చదువుకోవడంలో కూడా అంతే, పిల్లలు కూడా ఏదో చాలా లైట్ తీసుకుంటారు కానీ ఇలా ఏదైనా డెడికేటెడ్గా చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్ నేను పక్కా పెట్టేశాను. పెట్టేసి ఆ తర్వాత చూసారు కదా, కట్ చేసుకొని హ్యాపీగా టీ టైం స్నాక్ లాగా బాగా నేనైతే బాగా ఎంజాయ్ చేశాను. సో మీరు కూడా ఎవరైనా ఇలాగా గ్యాప్ వచ్చిన తర్వాత చాలా రోజుల తర్వాత ఇలా ఎవరికైనా Cake ఫెయిల్యూర్ అయిందా ఉంటే ఎవరైనా కామెంట్ చేయండి, నాతో షేర్ చేసుకోండి. సో ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. సో ఎవరైనా కూడా పిల్లలు కూడా చేసేయచ్చు ఈజీగా, పెద్ద ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, సింపుల్ Cake అన్నీ మిక్సీలోనే. సో కాబట్టి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ thank you. Subscribe.